వాన పడుతోంది. ఆకాశం సూర్యుణ్ణి దిమ్మరిస్తోందా అన్నట్టుగా చురుగ్గా ఉన్నాయి నీటిదారలు. అంతక్రితమే బాగా కుంభవృష్టి కురిసి ఇప్పుడే కాస్త శాంతిస్తున్నట్టుగా వీధులన్నీ జలమయంగా ఉన్నాయి. రోడ్డు మీద ట్రాఫిక్ స్తంభించిపోయినట్టుగా ఉంది. స్కూటర్ల మీద, సైకిళ్ల మీద వెళ్లేవాళ్ళు వాహనాలు ఆపుకొని ఏ షాపు చూరు క్రిందనో తలదాచుకుని వాన తగ్గటానికి ఓపికగా వేచి చూస్తున్నారు. రిక్షా వాళ్ళు టాప్ దింపుకొని సీట్లో ఎక్కి మూటలా ముడుచుకుని కూర్చున్నారు. అంతటా వాన శబ్దం తప్ప ఇంకేమీ వినిపించటం లేదు. ఉండి ఉండి ఎక్కడో ఉరుము ఉరిమిన శబ్దం వినిపిస్తోంది. చెట్లు, ఇల్లు, మనుష్యులు, జంతువులు, పిట్టలు వాన ఆధిపత్యానికి తలవంచినట్టున్న ఆ తరుణంలో వీధుల్లో ప్రవాహంలో ఉన్న వాన నీటిలో నుంచి ఈదుకుంటూ వస్తుంది ఒక టాక్సీ. దాని వైపర్స్ తిరుగుతూ అద్దం మీద కారుతున్న నీటిదారల్ని తుడుస్తూ ఎదురుగా కనిపించే దారిని స్పష్టంగా తెలియజేయాలని తాపత్రయపడుతున్నాయి. లోపల వెనక సీట్లో ఒక యువతి కూర్చుని ఉంది. ఆమె భుజాల చుట్టూ పసుపు కొమ్ము రంగు మీద నల్లటి లతల అంచున్న షాలు కప్పుకొని ఉంది. ఆమె బ్యాగ్ తెరిచి అందులో నుంచి అడ్రస్ కాగితం తీసి చూస్తూ, డ్రైవర్, శారదానగర్ ఇదేనా అంది. అవును మేడం అన్నాడు డ్రైవర్. విజయ రెడీమేడ్ షాప్ ఎక్కడా? ఈ వర్షంలో ఆ బోర్డులు సరిగ్గా కనిపించటం లేదు. డ్రైవర్ పరీక్షగా చూశాడు. ఇదిగో ఈ ఎడమ పక్క ఉంది అన్నాడు. ఆగాగు, దాని పక్క ఎదురుగా కుడిపక్క రోడ్డు, లక్ష్మీ కాలనీ. ఆమె చెబుతుంటే ముందుకు వెళ్ళిపోయిన టాక్సీని అతను రివర్స్ తీసుకుని కుడిపక్కకి తిప్పాడు. ఇదే Lakshmi colony madam. Indian bank తర్వాత 6వ నంబర్ ఇల్లు అని చెప్పింది. వీధి గేట్లకి నంబర్లున్నాయి. కొత్తగా ఏర్పడిన కాలనీ అవటం వల్లనేమో రోడ్లు బాగానే ఉన్నాయి. ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క రీతిగా పక్క ఇంటితో సాటి పోటీ లేనట్టుగా ఉన్నాయి. ఆ ఇల్లు అందమైన వాటి డిజైన్లు, అధునాతనంగా ఉన్న ఆ కట్టడపు తీరులు చూస్తుంటే బాగా డబ్బున్న వాళ్ళు ఏర్పరచుకున్న కాలనీ అని తెలుస్తోంది. ఇదిగో 6వ నంబర్ ఇల్లు డ్రైవర్ చెప్పాడు. వాన నీళ్లు కారుతుండటంతో కారు అద్దాలు మసకబారినాయి. వెనక సీట్లో కూర్చుని ఉన్న యువతి చేత్తో ఆవిరిగా అలుముకున్న ఆ తడిని తుడిచింది. ఇల్లు ఇప్పుడిప్పుడే స్పష్టంగా కనిపిస్తోంది. పెద్ద గేటు. ఆ గేట్లో నుంచి విశాలంగా కనిపిస్తున్న ఆవరణ నిండా వానకు తడిసి వంగిన రకరకాల పూల మొక్కలు. ఇంటికి పైభాగంలో మొదటి అంతస్తు వరండా మీదకి అందంగా వంగిన సిమెంట్ పెంకుల రూఫ్.
తెల్లటి రంగు వేసిన గ్రిల్, వరండాకి అద్దాల కిటికీ తలుపులు, ఇంటి తలుపులు మూసి ఉన్నాయి. ఎక్కడ క్రింద భాగంలో గాని మేడ మీద గాని ఒక్క కిటికీ తలుపు కూడా తీసిలేదు. వానకి మూసివేశారా లేక ఇంట్లో ఎవ్వరూ లేరా? బయట చూస్తే వాన మళ్ళీ ఉధృతమై బాగా పడుతోంది. డ్రైవర్, ఇంట్లో ఎవరైనా ఉన్నారో లేదో కాస్త చూసి వస్తారా మీరు? ఆమె గొంతు ఆమె ముఖంలోని కనుముక్కు తీరులాగే నాజూకుగానే ఉంది. ఆమె డ్రైవర్ని నువ్వు అనలేదు, మీరు అంది. ఎదుటివారికి మర్యాద ఇచ్చిపుచ్చుకునే మనస్తత్వం ఉంది. సరే మేడం. అతను నమ్రతగా అని డోర్ తెరుచుకుని వెళ్ళాడు. గేటు గడియ వేసి ఉంది. అతను తడుస్తూనే దాన్ని తీశాడు. లోపలికి వెళ్ళి పోర్టికోలో నుంచి 2 మెట్లెక్కి వరండాలో ఉన్న కాలింగ్ బెల్ స్విచ్ నొక్కాడు. కారులో కూర్చున్న యువతి కారు అద్దాన్ని కర్చీఫ్తో తుడిచి చూస్తుంది. అతను ఒక్క నిమిషం వేచి చూశాడు. ఎవ్వరూ రాలేదు. అతను వెనక్కు తిరిగి కారు వైపుకు చూశాడు. కారులో కూర్చున్న యువతి సందేహంగా చూస్తుంది. ఇంట్లో ఎవరూ లేరేమో. ఎలా ఉంటారు? తను వస్తున్నట్టుగా వారెవరికి తెలియదుగా. డ్రైవర్ మళ్లీ కాలింగ్ బెల్ నొక్కాడు. కాసేపు వేచి చూశాడు. ఎవ్వరూ రాలేదు. అతను వెనక్కి తిరిగి వచ్చేస్తున్నాడు. ఇంతలో వెనక తలుపులు తెరుచుకున్నాయి. గుమ్మంలో తెల్లగా, లావుగా, పొట్టిగా ఉండి ఫ్రాక్ వేసుకుని జుట్టు నుదుటి మీద నుంచి గట్టిగా పైకి దువ్విన బర్మాముడి వేసుకున్న ఒక ఆమె తలుపులు తీసి ప్రశ్నార్థకంగా చూస్తూ గుమ్మంలో నిలబడింది. డ్రైవర్ వెనక్కి తిరిగాడు. ఎవరు కావాలి? ఇంగ్లీష్లో అడిగింది. ఆ కంఠస్వరం లోపలి వారిలో ఉండాల్సిన వినయ విధేయతల కంటే తన బాధ్యత, తనకి తెలిసిన డిసిప్లిన్ ఎక్కువ కనిపిస్తోంది. తలుపులు తెరుచుకోగానే టాక్సీలో యువతి ముఖం వికసించింది. వెంటనే అస్తవ్యస్తమై ఒడిలోకి జారుతున్న షాల్ని భుజాల మీద నుంచి ముందుకు లాక్కుంటూ బ్యాగ్ తీసుకుని డోర్ తెరుచుకుని పాదం క్రింద ఆనించింది. ఆమె పాదాలకి ఉన్న చెప్పు నలుపు వల్ల తెల్లటి నాజూకైన ఆమె పాదం మరింత తెల్లగా సుకుమారంగా మెరుస్తోంది. ఆమె చూడటానికి నడి వయసు ప్రారంభమైన స్త్రీలా కనిపిస్తున్న కారులోంచి దిగటం, గేటు దగ్గరికి రావటం, అక్కడి నుంచి వేగంగా పోర్టికోలోకి వచ్చి మెట్లు ఎక్కి వరండాలోకి వచ్చేయటం అంతా క్షణంలో జరిగినట్టుగా అయింది.